విజ్ఞానపు వెలుగు విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. భారతాన్ని తెనిగించిన నన్నయ తిక్కన ఎర్రన, భక్తి గాథల పోతన తెలుగు సామెతల వేమన, కందుకూరి గురజాడ ఇడుగు పిడుగు శ్రీ శ్రీలు, నవజీవన సమభావన నేర్పించిన మహావీరులు. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. మనసులోని భావాలను వ్యక్తపరచు వాహకం, కలిసిమెలిసి బ్రతుకేందుకు మాతృభాష కీలకం. తరతరాల అనుభవాన్ని అందించే సాధనం, జాతి జనుల సంస్కృతి ఫలితపించు దర్పణం. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. పచ్చనైన పైరు మీద పట్టినట్టు చీడపీడ, అచ్చ తెలుగు సొగసు మీద ఆంగ్ల భాష పడనీయక, విష సంస్కృతి కోరల్లో విలపించను భాష, పట్టదీని పాలకులకు తెలుగు తల్లి ఘోష. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. ఈ ఈ యొక్క పాట యొక్క పోయినా మన మన సొంత పుట్టిన ఊరిని మర్చిపోయిన తల్లిని మర్చిపోయినట్టే లెక్క అన్నట్టు. ఇంకోటి, సమాజంలో ఒక వేసిన పంట మీద ఏదో ఒక చీడపురుగు వచ్చి పడితే దాని మీద పిచికారు చేసి చంపేస్తున్నాం. అటువంటిది మన సంస్కృతిని మర్చిపోకూడదని, మన యొక్క భావాలను మర్చిపోకూడదని, మనం ఏ స్థాయి నుంచి వచ్చామో అన్న దాన్ని మర్చిపోకుండా మాతృభాషను కానీ ఇతర ఇట్లాంటి సంస్కృతి వాటన్నిటిని పెంపొందించడంలో ఇలాంటి ఈ ప్రో ప్రోగ్రాం యొక్క నైపుణ్యతను వెలికి తీయడం కోసం ఏ.